Hi friends, welcome back to Mallesh Adla YouTube channel. ఈరోజు మనం ఒక తోట దగ్గరికి వెళ్తున్నాము. ఆ తోట ఏందనేది నేను మీకు చెప్పను, ఎందుకంటే మీకు చూస్తే మీకు అర్థమవుతుంది, అదొక చిన్న సస్పెన్సు. కాకపోతే మీకు తెలిసిన తోటలు, మీకు కానీ నాకు కానీ తెలిసిన తోటలు ఇప్పుడు మనము మామిడి తోట, జామ తోట, బత్తాయి తోట, ఇట్లా తోటల రకాలు చూసుంటాము. అది కాకుండా మన కూరగాయల తోటలు అయితే టమాటో తోట కానీ మిరప తోట కానీ ఇట్లా సంథింగ్ తోటలన్నీ చూసుంటాము. ఈ తోట అనేది అన్ని తోటలకు డిఫరెంట్. ఈ తోట మనకు తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసినంత వరకు ఒకే ఒకటి ఉన్నది. ఇప్పుడు ఇది రెండోది అనుకుంటున్నా. మేము ఆ తోట దగ్గరికే వెళ్తున్నాము, ఆ తోటను మీకు చూపిస్తాము. ఇంకా ఆలస్యం ఎందుకు, let's go. చూడండి, ఇప్పుడు ఫైనల్గా నేను మీకు చెప్పని తోట దగ్గరికి వచ్చినాం. చెప్పని తోట ఏదంటే ఈత తోట. మరి విననీకే కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ ఇది మనకు మ్యాక్సిమం తెలంగాణ స్టేట్లోనే ఒకటి మాత్రమే ఇది ఉంది. ఇంతకుముందు అది మన లచ్చయ్య గౌడ్ అనే ఒక ఫార్మర్ అతని 3 ఎకరాల పొలంలో ఒక తోటను పెంచడం జరిగింది. ఆ తోట ఈ తోట పూర్తిగా డిఫరెంట్. ఆ తోట మొత్తం ఏంటంటే పొలాల్లో మధ్యలోకి వెళ్ళి లైన్గా చెట్లు పెట్టేసి పెంచిండు. ఇక్కడ ఈడికి వచ్చే వరకు ఒక ఫెన్సింగ్ లాగా మొత్తం పొలాల్లో ఒక ఫెన్సింగ్ లాగా చుట్టూ పెంచిండు. మీకు అది క్లియర్గా నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. మనకు ముందరకు పోతే ఇట్లా మ్యాక్సిమము 3 నుంచి 4 ఎకరాల వరకు ఈ తోటను పెట్టడం జరిగింది. చూడండి, ఈ రకంగా ఇక్కడ చెట్లు ఒక గుంటికి కార్నర్లో పెంచింగ్ లాగా చెట్లు పెట్టి దీంట్లకు వాటర్ పెట్టి ఇట్లా పెంచిండ్రు. ఇవి ఇది తెలంగాణ భాషలో మడ్డి అంటారు. చూడండి. సరే, కొంచెం ముందరికి వెళ్దాం, వెళ్ళి ఇట్లే చూద్దాం. ఇగో దీనికి ఎక్కువ కారుతుంది, మొత్తం కళ్ళు వాసన వస్తుంది బాగా. ఇక్కడ ఈ వనాన్ని చూసుకుంటే టోటల్గా డిఫరెంట్. అసలు యాక్చువల్గా ఈ వనం అనేది మా ఊరికి దగ్గర 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అంత తన సొంత పొలంలో పెట్టుకున్నాడు. కాకపోతే నాకు కూడా తెలియదు, నేను నిన్న మొన్న తెలుసుకున్నా. ఇది చూపిస్తే బాగుంటుంది, ఇతరులకు ఏమన్నా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో నేను అన్న దగ్గర కూడా 2-3 రోజులు డిస్కషన్ చేయడం జరిగింది. అన్న చాలా సహకరించిండు. అంటే ఇప్పుడు లొట్లు మొత్తం ఇప్పేసారు కదా, ఏం కనిపిస్తలేవు. మనం ఈవినింగ్ టైంలో వచ్చినాము. ఇక్కడ చూడండి, ఈ రకంగా ఒక కాలువలాగా తీసి ఇట్లా నీళ్లు వరబెడతారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా లొట్లు కడతారు. ఆహా, ఇది గీసిండ్రా? ఓకే.
ఇగో ఇట్లా పడుతుంది చూడండి, క్లీన్గా బొట్టు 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 ఇట్లా పడుతుంటుంది. ఇగో చూడండి, నీరనే కదా, రైట్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బొట్టు బొట్టు పడేదాన్ని మనం నీరా అంటాం. ఇట్లా ఇక్కడ ఇగో తాత ఉన్నాడు, ఇగో ఈయననే గీస్తాడు. చూడండి తాత నమస్తే, బాగున్నారా? రైట్, ఒకసారి మేము తోట ఇట్లా చూసుకొని వచ్చి మీతో మళ్ళీ కలుస్తాం, ఓకేనా? ఓకే. ఇగో ఇట్లా బోర్ ఉంది, హాఫ్ లీటర్ వాటర్ పడతారు, తర్వాత చెట్టుకు కట్టేస్తారు. అంటే eetha kallu వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నేను ముందు ముందు డిస్కషన్ చేస్తూ అవి చెప్తాను నేను. అన్న మీరు ఒకసారి వచ్చి ఎక్కడి వరకు ఉందో చూపిస్తే అట్లా పోదామా? ఓకే, మనం ఒకసారి ముందరికి వెళ్దాము. ఈ అన్న ఎన్ని ఎకరాల లోపల పెట్టుండో మొత్తం ఒకసారి తోట తిరిగి చూపిస్తాడు మనకు. అన్న దగ్గర మాట్లాడుకుంటూ వెళ్దాం. అన్న ఎన్ని సంవత్సరాలు అయింది అన్న పెట్టి?
10 years అయింది.
10 years. చూడండి, 10 సంవత్సరాలంట.
నా పేరు గోవింద్ గౌడు, గొల్లపల్లి విలేజ్, జడ్చర్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నాకు ఈత చెట్లైనా ఈత కళ్ళైనా ఫస్ట్ నుంచి కూడా ఇష్టంగా ఉండే. దానికోసం నేను ఈత చెట్లు పెంచాలి, కళ్ళు తీయాలి, స్వచ్ఛమైన కళ్ళు తీసి ప్రజలకు తాపాలి, మనం కూడా దాని నుంచి లాభం పొందాలనే ఆలోచనతోటి ఈత చెట్లు పెట్టాలనే ఆలోచనతోటి ఈత చెట్లు పెట్టినాను.
ఈ తోట మీరు ఏ రకంగా పెట్టిండ్రు, ఎంత కష్టమైంది, ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టి మనం కొంచెం నడుచుకుంటూ వెళ్తే మీరు రౌండ్గా చూపిస్తారు కదా, తెలుసుకుందాం.
ఓకే,
ఓకేనా అన్న? మీకు అసలు ఈత తోట పెట్టాలనే ఐడియా ఎట్లొచ్చింది?
ఇది నష్టం లేనిది, మా కులవృత్తి నమ్ముకుంటే బాగుపడతాం అనేది ఒకటి దీన్ని నమ్మిన సిద్ధాంతం.
మీరు నమ్ముకున్న సిద్ధాంతం ప్రకారం పెట్టేసింది,
కులవృత్తిలో మనకు బెనిఫిట్ వస్తుందనే ఆలోచనతోటి ఉన్నాము. సరే, మనకు ఎక్కువ లాభాలు రాకపోయినవి మనం బతకడానికైతే సరిపోతాయి.
సరిపోతుంది. అంటే మీకు ఇప్పుడు మనకు ఈత తోట కాకుండా మనకు తాటి తోట కూడా పెట్టవచ్చు కదా, ఈత తోట పెట్టాలనే ఐడియా ఎందుకు వచ్చింది?
అది ఈ తాటి తోట 40-50 ఏళ్ళకు వస్తుంది. అది
ఓకే అన్న, ఇప్పుడు మీరు ఈ తోట మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టిండ్రు?
4 ఎకరాలు బౌండరీస్ ఉన్నాయి. మళ్ళీ మధ్యలో కూడా హాఫ్ ఎకర్ హాఫ్ ఎకర్ బిట్టుతోటి పెట్టేసిన.
ఆహా.
ఎందుకంటే మనకు దీనికి చేనుకు రక్షణ అవుతుంది, ప్లస్ మనకు ఈత కళ్ళు గీసుకోవడానికి మనకు వీలవుతుంది అనే లెక్కల చుట్టుముట్టు బార్డర్ పెట్టినాం. హాఫ్ ఎకర్ బిట్టు బిట్టు పెట్టినా
ఇక్కడ చూడండి ఒకసారి, ఈ రౌండ్గా చూసుకుంటే మనకి ఇది ఒక బిట్టు, ఒక గుంటె అన్నట్లు. అంటే అన్న ఏం చేసిన అంటే ఈ హాఫ్ ఎకర్ మొత్తం ఇట్లా ఆ పెంచింగ్ లాగా ఒక పెంచింగ్ మాదిరిగా చుట్టూ పెట్టేసిండు.
హాఫ్ ఎకర్.
మనకు అక్కడ సైడ్ చూసుకున్న ఇక్కడ సైడ్ చూసుకున్నా గుంట్లు గుంట్లు కనిపిస్తాయి. ఇక్కడ కొన్ని గీసిండ్రు కూడా చూద్దాం అన్న, ఎంతవరకు ఉంటుందో మనం పోయొద్దాం ఒకసారి. అన్న మరి మీకు ఈ తోట పెట్టాలనే ఐడియా వచ్చింది కానీ దీన్ని సంరక్షణ ఎట్లా చేసారు మీరు?
అంటే ఇక పెట్టినాం ఫస్ట్ స్టార్టింగ్లో 1 year వరకు మామూలుగా పట్టించుకోలేదు. ఇక వాటర్ ఒక్కటి పెట్టి డ్రిప్పర్ పైపులు వేసినాము. ఇక డ్రిప్పర్ పైపులు వేసి వాటర్ పెట్టినాము. ఇక అంతే, మనం చేసింది ఏం లేదు. తర్వాత కొంచెం కమ్మలు చీదు చీదు ఉంటే కోసేసుకుంటా ఇట్లా కోసేసి ఇట్లా తీసేసి అక్కడ పక్కకు వేసి అంటి పెట్టుకోవాలి, మనం నీట్గా చూసుకోవాలి.
ఈ రకంగా తీసేసిరేమో.
ఇంకా అట్లే 1-2 years ఇయర్కి ఒకసారి చీదు తీసేసి కమ్మ కోసేయాలి, ఒట్టి కమ్మ. ఇక మనకు సాఫ్గా చేస్తే మనకి ఇది కొంచెం పెరిగినాక మనకి ఇప్పుడు ఈ టైప్లో వచ్చినాయి అన్న.
ఆహా, ఈ రకంగా వచ్చింది ఇప్పుడు.
ఇట్లా ఉన్నాయని ఇట్లా కోసేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా తీసేయాలి.
ఇట్లా కోసేసుకోవాలి.
ఇది కొంచెం షార్ప్గా ఉంటాయి కదన్నా.
చాలా ముండ్లు ఉంటాయి, ముండ్లు డేంజర్ ఉంటాయి, జర చూసుకొని జాగ్రత్తతో చేసుకోవాలి.
ఇట్లా అంటే ఎవ్రీడే తీసేస్తారా లేకపోతే
లేలే
ఆహాహా, సమ్మర్లో తీసేస్తారు.
సమ్మర్లో తీసేసుకోవాలి.
కళ్ళు రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
మ్యాక్సిమం 10 సంవత్సరాలు దాటింది.
10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు.
అంటే ఈ చెట్లు పెట్టి 10 సంవత్సరాల తర్వాత మీరు ఇప్పుడు కళ్ళు గీస్తున్నారు.
ఇప్పుడు 3 months నుంచి మేము స్టార్ట్ చేసినాము.
ఆహాహా.
అక్కడ ఫస్ట్ బిట్ ఉన్నది 3 months అయిపోయింది. ఇది మళ్ళీ
ఆహా, ఇప్పుడు మనం ఇప్పుడు ఇందాక చూసింది 3 months అయిపోయింది.
10వ నెల స్టార్ట్ చేసినాం అక్టోబర్లో. మళ్ళీ ఇది మళ్ళీ సంక్రాంతి కట్టుకని ఇప్పుడు మళ్ళీ తీసుకున్నాం.
ఆహా, అంటే ఒక్క చెట్టు ఎన్ని సంవత్సరాలు గీస్తారన్నా?
3 నెలలు గీస్తారు అంతే, 3 months only.
3 నెలలు. 3 months. 3 months తర్వాత
ఇడిచి పెడతాము. 2.5 years మళ్ళీ పెరగాలి, చెట్టు పెరగాలి,
కొంచెం.
మళ్ళీ పెరుగుతుంది అన్నమాట. పెరిగినాక మళ్ళీ పెరగాలి.
ఆహాహా, అంటే ఇక్కడ కట్ చేసింది ఇడిచిపెట్టి మళ్ళీ పెరిగిన తర్వాత.
ఇది పెరుగుతుంటే
ఓకే ఓకే, ఇప్పుడు ఏదో ఒక రకంగా మీరు కొంచెం హెల్ప్ఫుల్ అవుతున్నారు అన్నట్టు.
హెల్ప్ఫుల్ అంటే మనకు కూడా లాభం వస్తుంది కదా, వాళ్ళకి ఆరోగ్యం ఉంటుంది, మనకు లాభం వస్తుంది.
అవునవును, లాభం వస్తుంది.
మనం ఉట్టిగా చేయం కదా, మనకు కూడా ఉట్టిగా ఉంటే కాదు కదా, మనకి ఇంత 10 రూపాయలు రావాలి, వాళ్ళు మంచిది తాగినట్టు వాళ్ళు తృప్తి పడాలి.
అవును.
గార్డెన్లోకి వచ్చి పిక్నిక్లో ఉన్నట్టు ఫీల్ అవుతారు వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా.
అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు అన్న పెట్టింది ఇప్పుడు మధ్యలో లైన్, ఇంత మనకు లింగయ్య గౌడు దగ్గర చూసిన చెట్లేమో మధ్యలో ఉన్నాయి లైన్లు, ఇది కొంచెం బౌండరీ లాగా ఉన్నాయి. ఒకవేళ ఎవరన్నా ఇక్కడికి వచ్చి ఒకవేళ తాగాలనుకుంటే ఫెసిలిటీస్ మాత్రం సూపర్గా ఉంది అన్నట్లు ఇక్కడ.
వాళ్ళు కూర్చొని యథార్థంగా మొత్తం ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళకి, మనశ్శాంతి.
ఏమన్నా? ఓకే ఓకేనా. మీరు 10 సంవత్సరాల నుంచి వాటర్ పెడుతూనే ఉన్నారా?
వాటర్ అప్పుడు ఎండాకాలంలో పెడతాం,
వర్షాకాలం కాకుండా ఎండాకాలంలో పెడతారు.
ఎండాకాలం పెడతాం.
ఒక
వాటర్ పెడితేనే గ్రోత్ వస్తుంది, లేదా 20 years అయినా పెరగవు.
వాటర్ పెడితేనే గ్రోత్ వస్తుంది.
పెట్టుకోవాలి, బాగుంటుంది.
అంటే మీరు ఈ తోట పెట్టక ముందు కూడా ఈదులే గీసేవాళ్ళ?
ఇదిలంటే ఫస్ట్ ఒక 2-3 సంవత్సరాలు లొట్లు అవి ఇవి వేసినాం. మన గీత కార్మికుల దగ్గర మనం వర్క్ చేసుకున్నాం, కళ్ళు మామూలు చేసుకున్నాము. సరే ఆ మామూలు చేసినాం. కానీ ఇది ఇట్లా పెట్టడం అనేది ఫస్ట్ టైం. కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక మొత్తం ఫ్రీ ఇస్తున్నారు చెట్లు. చెట్లు గుంతలు తీసుకొని మెయింటెనెన్స్ కూడా 3 సంవత్సరాలకు ఇస్తుర్రు వాళ్ళు.
ఆహాహా. వాళ్ళు గవర్నమెంటే ఇస్తుంది 3 సంవత్సరాలకు.
గవర్నమెంట్ తాటి మొక్కలు, ఈత మొక్కలు, ఇంకోటి కొత్తగా కూడా మన గిరికతాలన్నీ అవి కూడా ఇస్తామన్నారు.
ఆ. ఆహాహా.
మనం ఇంకా పెట్టుకోలేదు, తెచ్చుకోవాలి, ఈసారి తెచ్చుకోవాలి.
ఆ. ఉమ్.
కొన్ని అప్పుడు ఫస్ట్ ఎంట్రీలో ఇచ్చింది వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చినాయి.
ఆహా. ఉమ్.
ఓన్లీ గౌడ్సే కాకుండా వేరే రైతులు కూడా పెట్టుకుంటే వాళ్ళకు రక్షణ అవుతుంది.
ఆ.
మన పొలం
రక్షణ అవుతుంది. ఒకవేళ గీసుకోనికి ఎవరికి వేరే వాళ్ళకి ఇచ్చినా గీసుకుంటారు.
మంచి జీవకంచె లాగా ఇది.
ఆ.
కంచె అంటే జీవకంచె,
మనకు ఒక రకంగా వేరే రైతులు పెట్టుకున్న ఫెన్సింగ్ మళ్ళీ ఇన్కమ్ వస్తుంది.
ఫెన్సింగే. ఇన్కము మామూలు తక్కువ రావచ్చు కానీ గౌడ్స్కి అయితే చాలా ఉపయోగం.
ఆహా.
ఈ కులవృత్తి ఉన్న వాళ్ళకు గవర్నమెంట్ ఓన్లీ గౌడ్స్కే అప్పచెప్పింది కనుక వాళ్ళకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
ఉమ్.
ఇట్లా 6 బిట్లు ఉన్నాయి.
6 బిట్లు ఉన్నాయా? మనం ఒక్కసారి ఆ లొట్ల దగ్గరికి వెళ్దాం పా. ఈ విధంగా ఆకులు కడతారు కదా, ఈ ఆకులు ఎందుకోసం కడతారు?
ఈ కళ్ళు ఇక్కడ కారుతుంది కదా, ఈ ఆకుల మీద లొట్ల పడుతుంది.
ఆహా, డైరెక్ట్ చుక్క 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 ఇందాక మనకు ముందు చూపించింది.
ఇప్పుడు ఇది మనం చెక్తుంటారు అన్నట్టు, చెక్కాలి ఇట్లా చెవిటులతో చెక్తాము.
ఉమ్, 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 ఆ, ఓకే ఓకే అన్న.
చెక్తుంటే వచ్చేస్తుంది. 2 days ఇవాళ ఒక చెక్కినాం, రేపు చెక్కాలి.
ఉమ్, ఉమ్, ఆ,
ఇట్లా ఆరినట్టు ఆరినట్టు చెక్కితే ఒకరోజు తప్పించి ఒక రోజు.
ఆ, అవును.
ఈరోజు చెక్కినాం అనుకో, ఈరోజు చెక్కేసినాం, ఇట్లా మళ్ళీ చెక్కాలి.
ఉమ్, ఉమ్, ఓకే
ఆ రోజు కొంచెం పదును వస్తుంది. ఇట్లా వచ్చేసినాక ఒక దిక్కు సైడ్కు తాటు పెడతాం మనం.
ఓకే. ఇక్కడ చూడండి మీరు రౌండ్గా చూసుకుంటే ఒక ఉద్యానవనం లాగా ఉంది చూడండి. ఈ సైడ్ ఇంకా గీయలేదు. ఈత కళ్ళు వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయని ఇప్పుడు మనకు ఆయుర్వేద డాక్టర్లు కూడా చెప్తున్నారు, మన డాక్టర్స్ కూడా కొంతమంది చెప్తున్నారు. ఆ రకంగా మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు ఈతల కళ్ళు కామన్గా కొంతమంది ఆల్కహాల్ ఉంటుందనే ఉద్దేశంతో తాగరు కదా.
ఇలా నేచురల్గా ఈత కళ్ళు చాలా శ్రేష్టమైనది.
ఉమ్.
పూర్వం దేవతల కాలం నుంచి కూడా ఇవి దీన్ని వాడిండ్రు.
ఆ.
దీని కళ్ళు గురించి, దీని ఆరోగ్యాన్ని ఇచ్చేటిదే ఇది.
ఆ.
ఏదైనా చెట్ల నుంచి వచ్చేటిది ఆరోగ్యం ఇచ్చేటిది, ఏది కానీ మనకు హాని చేయదు.
ఆ. ఆ.
నీర కళ్ళు ఇది దీని నుంచి వస్తే ఇప్పుడు కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకైతే మరీ తొందరగా క్యూర్ అవుతారు.
అవును. ఆ.
నువ్వు ఒక 15 రోజులు గిన కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు ఇది గిన కళ్ళు కానీ నీర కానీ తీసుకుంటే ఇమీడియట్లీ కొంచెం తగ్గిపోతుంది.
ఆ. ఆ. ఒక చెట్టుదే ఇప్పియాలంటే ఇప్పివ్వగలుగుతారా మీరు?
ఇప్పియగలుగుతాం.
ఆ.
వాళ్ళు ఇష్టం ఉన్న చెట్లు ఉంటాయి, దగ్గరనే ఉన్నాయి కదా, కిందికి ఉంటాయి.
అవును.
మీకు అవసరం ఉన్నాయి మనం ఏది కావాల్సి అది తీసేసుకోండి అని చెప్తాం.
ఆ.
మనకు అట్లేం లేదు, ఈ చెట్టు వాళ్ళకు ఆ చెట్టు వీళ్ళకి ఏం లేదు. అడిగిన వాళ్ళకు ఏది ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి అది ఇచ్చేస్తాం.
ఆ. అన్ని మిక్స్ చేస్తారు కదా ఒక దగ్గర.
అట్లా ఏం పోయాం మనం.
ఆ.
చెట్లు చిన్నగా ఉన్నాయి కనుక మనకు ఒక చెట్టు చెట్టుదే ఇటు సీకొస్తాం.
ఆ. ఆనందానికి ఆనందం.
ఉంటాయి కదా అవి మీకు ఒక 15 రోజులు ఎక్కువ గీస్తాం. మనకు అట్లా కాక మన చెట్లు పెంచిన చెట్లు జాగ్రత్తగా కాపాడుకోవాలనే లెక్కల నేను ఓన్లీ తక్కువ టైంలో గీసి మనము విడిచిపెట్టాలని అనుకుంటున్నాం.
అంటే ఇంకొకటి అన్న, మీరు ఇవి చెట్టు చెట్టుకు ఒక రకమైన రుచి ఉంటుందంట, నిజమేనా?
చెట్టు బలంగా చెట్టుకు మంచిగా రుచి వస్తుంది. జర మామూలుగా వీక్ ఉంటే మనిషి బలమైన మనిషి ఎట్లా ఉంటాడు, మామూలు వ్యక్తి ఎట్లుంటాడు. బలమైన వ్యక్తి ఒక క్వింటల్ మోస్తాడు, అది కూడా అంతే. చెట్టు కూడా అంతే.
ఆహా, అదే చెట్టుని బట్టి టేస్ట్ అంతే.
టేస్ట్ వస్తుంది.
ఓకే చూడండి, ఇది చివరి బిట్టు కదన్నా.
చివరి బిట్టు
చేనేస్తే మాత్రము మంచి ప్రొటెక్షన్ అన్నట్లేదు, ఇక ఏమి రాలేదు, ఇక ఇక్కడ వచ్చే ప్రసక్తే లేదు.
రాదు, కళ్ళు పడుతుంది.
ఇగో ఇగో ఈ రకంగా కళ్ళు పడుతుంది చూడండి.
ఈ సాయంత్రం వచ్చారు, ఉదయం
అవునవును, అంటే మేము వచ్చింది సాయంత్రం కదా, ఉదయం పూట అయితే కళ్ళు వస్తుంది.
కళ్ళు. ఇప్పుడు ఈ కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన మొక్కలు ఇవి మన ఫ్రీగా ఇచ్చారు.
అంటే ఇవి కొత్తగా చూడండి, కొత్త ఫ్రీగా వచ్చినట్ట, ఫ్రీగా గవర్నమెంట్ ఇచ్చిన మొక్కలు ఇవంటే ఇప్పుడు పెట్టిండు. ఇప్పుడు కొంచెం అన్న ఇప్పుడు మధ్యలోకి వెళ్ళి పెట్టిండు చూడండి.
మధ్యలో.
ఇది ఇక్కడ వీళ్ళు అన్న వాళ్ళు ఈదులు గీస్తారు కదా, ఇక్కడ ప్రొటెక్షన్ కోసం ఉండాలి తాత్కాలికంగా వాటి కొమ్మలతోనే వేసుకున్నారు. ఇవి వేసుకొని ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు కొంచెం ఇక కొంచెం గట్టిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు దీన్ని కొత్తగా చేసుకున్నారు. చూడండి చాలా ఇబ్బందులు ఉంటాయి దీనివల్ల. దీన్ని మనం చలి పెడుతుంటుంది నైట్ పూట ఇక్కడ ఉండాలంటే ఇక మంచి చెడు అన్నీ చూసుకోవాలి ఇక్కడ ఉండి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే మా వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటను నొక్కండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో రాయండి. Thank you very much. Bye bye.